ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
చవ్వా ఆదినారాయణ రెడ్డి మా నాన్నగారి పేరుతో ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి, మా నాన్నగారు సుమారు 2 సంవత్సరాల క్రితం చనిపోయి, ఆయన జ్ఞాపకార్థకంగా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి, ఆ ట్రస్ట్ వలన మనం ప్రజలకు, పబ్లిక్కు గుర్తుండగా అటువంటి పనులు ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనతో కొంతమంది పెద్దలను ఆలోచన చేయడం వలన మహిళలు ఎక్కువ నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకు వృత్తి నేర్పిస్తే వాళ్ళ జీవనోధారం పైన వాళ్ళు ఉంటారు అనే ఉద్దేశంతో ఫస్ట్ ట్రస్ట్లో ఒక భాగంగా కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ నేర్పిస్తే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చేసి యాడికిలో స్టార్ట్ చేయడం అనేది. ఫస్ట్ గత నెలలో ఒక ఆరు సెంటర్లు ఓపెన్ చేసినాం. ఆరు సెంటర్లు ఓపెన్ చేసినప్పుడు మరీ కొంతమంది మహిళలు ముందుకొచ్చి మాకు కూడా సెంటర్ అయితే బాగుంటుందని అని రిక్వెస్ట్ చేయడం వలన మరీ ఒక ఈరోజు నాలుగు సెంటర్లు ఓపెన్ చేయడం పడింది. నాలుగు సెంటర్లు కూడా ఒక్కొక్క సెంటర్లో 80, 90, 100, 110 అట్లా ఆ రేంజ్లో ఉన్నారు. ఇంకా ఈరోజే ఓపెన్ చేసినాం కాబట్టి 100, 120 వరకు ఒక సెంటర్కి వచ్చే ఆలోచనలో ఉంది. ఈరోజు ఈ ఓపెనింగ్ చేసిన రోజు, ఈరోజు కూడా మరీ కొంతమంది మహిళలు వచ్చి, "అన్న, మా ఏరియాలో పెడితే బాగుంటుంది, మా ఏరియాలో ట్రస్ట్ సెంటర్ ఏర్పడితే బాగుంటుంది" మరీ కొంతమంది అడిగినారు. వారికి కూడా ఈరోజు ఒక తగు నిర్ణయం తీసుకుని వీలున్న వరకు ఎన్ని సెంటర్లు వీలుంటే అన్ని సెంటర్లకు మినిమం 80 మందికి తగ్గకోకుండా సెంటర్కి వస్తే కొంతమంది టీచర్లకు ఈరోజు చెప్పడం జరిగినది. చూస్తాం, పండగ పోయినాక మరి ఒక నాలుగు సెంటర్లో, ఐదు సెంటర్లో ఎన్నైనా కానీ జనాభాను బట్టి, వాళ్ళకి ఇంట్రెస్ట్ బట్టి, వాళ్ళకి తగ్గట్టుగానే మనం సెంటర్లు చేస్తాం. కానీ మనం ఇష్టం వచ్చినట్టు మనం ఇన్ని చేయాలని ఆలోచన లేదు. కానీ పండగ పోయినాక ఎంతమంది, కొంతమంది ఇప్పుడే చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సెంటర్లు మాకు ఇన్ని కావాలని రేపో మొన్నాడో లిస్ట్ ఇస్తామన్నారు. మరి ఒక నాలుగు సెంటర్లు కానీ ఐదు సెంటర్లు కానీ పెట్టి యాడికి ప్రతి ఏరియా, ఏ ఏరియాలో జనాలు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళకి అతి దగ్గరలో ఒక 200-300 మీటర్ల దగ్గరలో ఉన్నటువంటి సెంటర్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ట్రస్ట్ ట్రైనింగ్ ఇచ్చేకి ఏర్పాటు చేస్తున్నాం. మ్యాక్సిమం ఈ నెల ఆఖరికి యాడికి ఫుల్ పజ్జిగా అన్ని ఏరియాలలో కంప్లీట్ చేసి అన్ని ఏరియాలకు అంతమంది మహిళలకు ఇబ్బంది లేకోకుండా ఎంతమంది అయితే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారో ఈ నెల ఆఖరి వరకు ఎంతమంది అయితే అంతమందికి ఇది క్లోజ్ చేస్తాము ఈ సంవత్సరానికని. నెక్స్ట్ మరి ఎలక్షన్లు అయిపోయినాక మరీ మళ్ళా ఒక విడతగా ఏర్పాటు చేసేసి, అంటే ఇప్పుడు కొంతమందికి ఇబ్బందిగా వండుకోను, కొంతమందికి ట్రైనింగ్ నేర్చుకుంటేకి ఇప్పుడు 100 మంది కన్నా ఎక్కువ నేర్పిలేరు కాబట్టి కొంతమంది అడిగినప్పుడు కూడా ఆ ఏరియాలో నెక్స్ట్ ఇయర్లో.